RV Narasimharao, AP building and other construction workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటియు. దేశంలో మోడీ ప్రభుత్వం మొత్తం కార్మిక వర్గానికి నష్టం చేస్తూ కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తేవాలని చెప్పని ప్రయత్నాన్ని నిరసిస్తూ జూలై 9వ తారీఖు నాడు యావత్తు దేశంలోని కార్మిక వర్గం, భవన నిర్మాణ కార్మికులు, ఇతర అసంఘటిత రంగ కార్మికులతో సహా సమ్మె చేయాలని చెప్పని, ఒకరోజు సమ్మె చేయాలని చెప్పని యావత్ భారతదేశంలోని కేంద్ర కార్మిక సంఘాలన్నీ నిర్ణయించి ఆ సమ్మెను జయప్రదం చేయమని చెప్పని పిలుపునిస్తూ ఈ రోజు కొవ్వూరు పట్టణంలో భవన నిర్మాణ కార్మికుల సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశంలో మోడీ ఏదైతే 4 లేబర్ కోడ్లు తేవాలని భవన నిర్మాణ కార్మికులతో పాటు ఇతర కార్మికులు తెచ్చేటువంటి నష్టం ఏదైతే ఉందో నష్టాన్ని ఆపాలని చెప్పని డిమాండ్ చేస్తూ రేపు 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అధికారంలోకి తీసుకుని వస్తే భవన నిర్మాణ కార్మికులందరికీ సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పని, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పని హామీ ఇచ్చారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఈ రోజుకి బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు కార్యకలాపాలు ప్రారంభం కాలేదు, అతిగతి లేకుండా అది ఉన్నది. కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం తక్షణమే ఆలోచన చేయాలి. భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఉమ్మడి వాగ్దానం ఉందో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పని, నష్టం జరిగేటువంటి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పిన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు జూలై 23, 24 తారీఖుల్లో భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభ గుంటూరు నగరంలో జరగబోతా ఉంది. గుంటూరులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలో బిల్డింగ్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు ద్వారా క్లెయిమ్లు కనుక అమలు జరగకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి కార్యాచరణ, ఎటువంటి ఆందోళన పోరాటాలు నిర్వహించాలో మహాసభలో చర్చించి నిర్ణయం చేయబోతా ఉన్నాం. కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరూ ఆలోచన చేయాలి. రేపు 9వ తారీఖు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెలో మన తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ప్రాంతంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు భాగస్వామ్యం కావాలని, అట్లాగే జూలై 23, 24 తారీఖు జరిగేటువంటి రాష్ట్ర మహాసభల్లో ప్రతినిధులుగా హాజరై జరిగే చర్చల్లో మీరు కూడా పాల్గొంటారని చెప్పి పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాను.
నారపల్లి రమణారావు, రాష్ట్ర కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కొవ్వూరులో భవన నిర్మాణ కార్మికుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పడి, ఆ ఏర్పడిన సంక్షేమ బోర్డుని గత 6 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం సంక్షేమ బోర్డును రద్దు చేసింది. ఆ సంక్షేమ బోర్డు ఈ కొత్తగా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులు ప్రతి ఎన్నికల సభలలో భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడుతూ, గత రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా తీవ్ర అన్యాయం చేసింది, మరి మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డుని మేము పునరుద్ధరిస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి తెలుగుదేశం ఒక అడుగు ముందుకేసి లోకేష్ గారు మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టాము అని చెప్పడం, ఈవేళ కార్మికులను నమ్మించి ఓట్లు వేయించుకొని ఈవేళ అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తయినప్పటికీ వారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఈ నేటి వరకు కూడా అమలు జరగడం లేదు. మరి భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు అమలు జరపాలంటే డబ్బులు ఏమైనా అవసరం ఉన్నాయా? రాష్ట్ర ఖజానాకి ఏమైనా డబ్బులు ఖాళీగా ఉండి మరి మా చేయలేకపోతే అంటానికి ఉందా? అది అవసరమే లేదు. రాష్ట్రంలో ఏదైతే కన్స్ట్రక్షన్ వర్కర్స్, డ్యాములు, ప్రాజెక్టులు, ఆ ఇతర నిర్మాణాలు జరుగుతున్నాయో భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుకి ఎవరైతే నిర్మాణ కార్మికులు పనిచేస్తున్నారో సెస్ రూపంగా వసూలు అవుతుంది యజమానుల నుంచి, కాంట్రాక్టుల నుంచి. అలాంటి సెస్ వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉంది. ఆ సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బుల్ని భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకు మాత్రమే ఖర్చు పెట్టాలని చెప్పేసి మన చట్టంలో ఉన్నప్పటికీ, సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ, ఈవేళ రాష్ట్ర గవర్నమెంట్ గత ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్న నిధుల్ని దారి మళ్లించి ప్రభుత్వ అవసరాలు వాడుకుంటుందని చెప్పేసి తెలియజేస్తూ, వెంటనే ప్రభుత్వం వాడుకున్న సంక్షేమ బోర్డు నిధుల్ని రాష్ట్ర సంక్షేమ బోర్డు జమ చేసి కార్మిక సంక్షేమ బోర్డుని, సంక్షేమ పథకాల్ని అమలు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో రేపు వచ్చే నెలలో జూలై 23, 24 తేదీలు రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఆ మహాసభల సందర్భంగా కార్మిక వర్గాన్ని అన్ని జిల్లాల నుంచి వస్తారు కనుక అక్కడ కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం స్థాపించి ఉద్యమం ఎదురు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో తేల్చుకోవడానికి సిద్ధంగా ఈ కార్మిక వర్గం ఉందని చెప్పి తెలియజేస్తాం.